Hello friends, welcome back to our channel ThinkTalksbyyuva. అయితే భారతదేశం అనేది మరొకసారి pakistan తోటి యుద్ధానికి వెళ్ళబోతుందా? దీనికి సమాధానంగా మన చీఫ్ గారు ఈ మధ్య పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్ లో ఆయన క్లియర్ గా చెప్పాడు అనమాట. ఏమని చెప్పాడు అంటే, భారతదేశం అనేది మరొకసారి యుద్ధం చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్పాడు అనమాట. దాంట్లో ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, ఈసారి pakistan అనేది భారత్ మీద కానీ లేకపోతే భారత్కి సంబంధించినటువంటి డ్యాముల మీద కానీ ఎటువంటి దాడులు చేసినా కానీ pakistan అనేది తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఆయన క్లియర్ గా చెప్పాడు అనమాట. అయితే అసలు దీని వెనక ఉన్న కారణాలు ఏంటో ఒకసారి విశ్లేషిద్దాం. మీ అందరికీ బాగా తెలుసు, pakistan ని ముందు పెట్టి వెనక నుంచి ఎవరు బాగా సపోర్ట్ చేస్తుంటారు, ఎవరు వాళ్ళకి డబ్బులు ఇస్తుంటారు, ఎవరు వాళ్ళకు ఆయుధ సంపత్తిని ఫండింగ్ చేస్తుంటారు అనేది మనందరికీ బాగా తెలుసు అనమాట. అయితే ఈ అమెరికా అనేది pakistan వైపు చూస్ చేసుకుందనమాట. అంటే pakistan వైపు నిలబడింది పబ్లిక్గా. అది కూడా ఇది నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, పబ్లిక్గా. ఇంతవరకు కూడా అమెరికా అనేది ఎప్పుడే కానీ పబ్లిక్గా అఫీషియల్గా pakistan సైడ్ తమ మద్దతు ఉన్నట్టు ఎక్కడే కానీ క్లెయిమ్ చేయలేదన్నమాట. అయితే చరిత్రలో మొదటిసారి pakistan కి సంబంధించినటువంటి ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్ అమెరికా గడ్డ మీద నిల్చొని భారతదేశానికి మరియు ప్రపంచానికి ఒక థ్రెట్ ఇస్తున్నాడు అనమాట. ఏమని చెప్తున్నాడంటే, ఒకవేళ భారతదేశం అనేది నీటి పరంగా కానీ ఇక ఏ పరంగా అయినా కానీ pakistan మీదకి దాడి చేస్తే మేము మా అణు ఆయుధాలను ఉపయోగించాల్సి ఉంటుంది, మాతో పాటు సగం ప్రపంచాన్ని తీసుకొని వెళ్ళిపోవటానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఆయన pakistan నుంచి ఈ స్టేట్మెంట్లు ఇవ్వలేదు, అమెరికా గడ్డ మీద నుంచి ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, pakistan లాంటి తీవ్రవాదాన్ని పోషించేటటువంటి దేశంతో ఏ దేశాలు కూడా మిత్రత్వం పెట్టుకోవు. అలాంటిది అమెరికా అనేది ఇప్పటి వరకు దానికి డబ్బులు కానివ్వండి, అంటే ఎయిడ్ అంటారు, డబ్బులు కానివ్వండి, లేకపోతే సామాగ్రి, ఆయుధ సామాగ్రి కానివ్వండి, F-16 యుద్ధ విమానాలు కానివ్వండి, ఇవన్నీ సప్లై చేస్తూ మొట్టమొదటిసారి అమెరికా గడ్డ మీద నుండి ఆసిఫ్ మునీర్ చేత ఈ వ్యాఖ్యలు అనేటివి చేయించారనమాట. ఇది నిజంగా అమెరికా యొక్క చరిత్రలో ఒక మచ్చగా, అంటే అమెరికా చరిత్రలో చాలా మచ్చలు ఉన్నాయి, ఆ మచ్చలో ఇదొక మచ్చ అన్నమాట. ఇది ఖచ్చితంగా భవిష్యత్తు తరాలన్నీ, ప్రపంచ దేశాలన్నీ ఈ మచ్చను బాగా గుర్తుపెట్టుకుంటాయన్నమాట. అయితే అదొక్కటే కాకుండా అమెరికా దేశం అనేది ఈ బలోచిస్తాన్కి సంబంధించినటువంటి స్వతంత్ర పోరాట యోధులు, నేను ఈ మాట ఎందుకంటున్నానంటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వాళ్లకు స్వతంత్రం కావాలి pakistan నుంచి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మినరల్స్ని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రీసోర్స్ని ఈ pakistan ఆర్మీ మరియు pakistan ప్రభుత్వం అనేది దోచుకొని కనీస హక్కులు కానీ లేకపోతే కనీస డెవలప్మెంట్ ప్రోగ్రాంలు కానీ ఏవి బలోచిస్తాన్కి చేయకుండా కేవలం pakistan లో ఉన్నటువంటి పంజాబ్ రీజియన్లో మాత్రమే ఆ డబ్బులు అనేటివి అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటూ బలోచిస్తాన్ అనే ప్రాంతాన్ని నెగ్లెక్ట్ చేస్తూ వచ్చారనమాట. దాని ద్వారా వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, చాలా ఏళ్ల క్రితం నుంచే వాళ్ళు ఈ స్వతంత్ర పోరాటం అనేది చేస్తూనే ఉన్నారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే బంగ్లాదేశ్ ఉంది కదా, ఈ బంగ్లాదేశ్ అనే దేశము విడి దేశం ఏర్పడక ముందు నుంచే ఈ బలోచిస్తాన్ అనే వాళ్ళు తమ ప్రాంతాన్ని విడిదేశంగా ప్రకటించుకోవాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నారన్నమాట. అయితే నిన్నటికి నిన్న ఈ అమెరికా అనేది ఏం చేసిందంటే ఈ బలోచిస్తాన్కి సంబంధించినటువంటి ఈ స్వతంత్ర పోరాట యోధుల్ని వీళ్ళను టెర్రరిస్ట్ తీవ్రవాద గ్రూపులుగా వీళ్ళను ప్రకటించారన్నమాట. అంటే చూడండి ఇది ఎంత కామెడీగా ఉంటుందో. ఒక పక్క ఒక తీవ్రవాదాన్ని సపోర్ట్ చేసే దేశాన్ని నీ దేశంలోకి తీసుకొచ్చి వాడి చేత నువ్వు ఈ రకమైనటువంటి అణుదాడులు అని చెప్పేసి వార్నింగ్లు ఇప్పిస్తావు. ఇంకో పక్క ఫ్రీడమ్, నిజమైన స్వతంత్రం కోసం పోరాడుతున్నటువంటి ఈ బలోచిస్తాన్ స్వతంత్ర పోరాట యోధులను తీవ్రవాదులుగా ప్రకటిస్తారు. అయితే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే మన భారతదేశానికి కూడా ఇది చాలా మంచి అవకాశం అనమాట. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, మనం చూస్తూ సైలెంట్గా కూర్చుంటే చాలు. ఎందుకంటే అమెరికా ఇంట్రెస్ట్ అనేది బలోచిస్తాన్లో ఉన్నటువంటి మినరల్స్ మీద ఉంటుంది. అయితే రియాలిటీలో పాకిస్తాన్కి బలోచిస్తాన్ అనే ఆ ప్రాంతంలో కానీ లేకపోతే ఆ బలోచిస్తాన్లో ఉన్నటువంటి మినరల్స్ మీద కానీ ఎటువంటి పట్టు అనేది పాకిస్తాన్ ఆర్మీకి లేదు. మొన్నటికి మొన్న ఈ బలోచిస్తాన్కి సంబంధించినటువంటి స్వతంత్ర పోరాటదారులు ఈ పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి జవాన్లను తరిమి తరిమి కొట్టారనమాట. లిటరల్లీ ఆ పాకిస్తాన్ సైన్యానికి సంబంధించినటువంటి జవాన్లు ఆ వాళ్ళ పోస్టులు వదులుకొని పారిపోతున్నారనమాట. సో రేపొద్దున ఈ అమెరికా అనేది ఈ బలోచిస్తాన్లో ఉన్నటువంటి మినరల్స్ని తీసుకోవటానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. అయితే ఈ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఈ బలోచిస్తాన్ స్వతంత్ర పోరాటదారులు అనేవాళ్ళు చూస్తూ ఊరుకోరు ఫ్రెండ్స్. ఈ బలోచిస్తాన్లో అమెరికన్స్కి, అంటే అమెరికన్స్ అంటే అమెరికన్స్ ప్రజలు కాదు, అమెరికా యొక్క సైన్యానికి రేపొద్దున మినరల్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇదే పరిస్థితి జరగబోతుంది ఫ్రెండ్స్. అయితే అమెరికా అనేది పూర్తిగా పాకిస్తాన్ సైడ్ తీసుకోవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, నెంబర్ 1 వచ్చేసి భారతదేశంలో తన ఆటలు అనేటివి సాగట్లేదు అనమాట. ఆటలు అంటే మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్తా చూడండి ఫ్రెండ్స్. భారతదేశంలో కొన్ని సెక్టార్లు అనేటివి, అంటే వ్యాపార రంగానికి సంబంధించినటువంటి కొన్ని సెక్టార్లు అనేటివి విదేశాలకు ఓపెన్గా లేవన్నమాట. సో ఆ మార్కెట్ని విదేశాల ముందు తెరవట్లేదు. ఫ్రస్ట్రేషన్లో అమెరికా అనేది ఫస్ట్ రష్యా దగ్గర నుంచి తెచ్చుకుంటున్నటువంటి ఆ డిస్కౌంటెడ్ ఆయిల్ అనేది కారణం చూపించి భారతదేశం మీద 50% టారిఫ్ అనేది విధించారనమాట. తర్వాత ఇప్పుడు వచ్చేసి పాకిస్తాన్కి పబ్లిక్ గా సపోర్ట్ చేస్తూ భారతదేశంతో సఖ్యతగా ఉన్నటువంటి ఇతర ప్రాంతాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తీవ్రవాదులుగా, తీవ్రవాద సంస్థలుగా ప్రకటిస్తూ ఇలా భారతదేశం మీద ఒక ప్రెజర్ టాక్టిక్స్ అంటాం అనమాట. ఈ ప్రెజర్ టాక్టిక్స్ అనేది వాడుతుంది అనమాట అమెరికా. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి వీడియోలు నేను చాలా చేస్తున్నాను. ఆప్ సింధూర్ గురించి చేస్తున్నాను, అలాగే బలోచిస్తాన్ గురించి దాదాపు నేను 4 నెలల క్రితమే చేస్తున్నాను. బలోచిస్తాన్ యొక్క చరిత్ర ఏంటి, అసలు బలోచిస్తాన్ అనేది పాకిస్తాన్ నుంచి ఎందుకు వేరు కావాలనుకుంటుంది అని చెప్పేసి నేను చాలా వివరంగా వీడియో చేశాను ఫ్రెండ్స్. అయితే దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కుదిరితే ఆ వీడియో కూడా చూసేయండి. సో అమెరికా అనేది పబ్లిక్ గా పాకిస్తాన్ సైడ్ తీసుకోవటం మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? దాని గురించి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అయితే దీని గురించి భారతదేశం అనేది ఎప్పుడూ తల వంచదు. ఈ విషయం మీద మన భారతదేశ అపోజిషన్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరియు అతని అనుసరించే అతని ఫాలోవర్స్ కావచ్చు ఏమంటున్నారంటే నరేందర్ సరెండర్ అని చెప్పేసి కామెడీలు చేస్తున్నారు. కానీ నిజానికి భారతదేశ ప్రధానమంత్రి మన మోదీ గారు నిజంగానే అమెరికాకు సరెండర్ అయ్యి ఉంటే భారతదేశం మీద 50% టారిఫ్ అనేది ఉండేది కాదు. భారతదేశంకి సంబంధించినటువంటి ఏ వాణిజ్యపరమైనటువంటి లేదా ఏ ఇతర ప్రెషర్స్ గురించి కానీ ఏవి ఉండేది కాదు. పబ్లిక్గా pakistan సైడ్ కూడా అమెరికా అనేది తీసుకొని ఉండేది కాదు. ఇవన్నీ ఎందుకు అంటే మన భారతదేశ స్వాభిమానం, మన భారతదేశ గౌరవాన్ని కాపాడుకోవటానికి మనము అమెరికా దగ్గర తల వంచము అని చెప్పి చెప్పడానికి ఒక మెసేజ్ ఫ్రెండ్స్. దాంట్లో భాగంగానే అమెరికా అనేది ఈ ప్రెషర్ టాక్టిక్స్ అనేది భారత్ పైన వాడుతుంది. అయితే ఎప్పుడైతే ఈ pakistan కి సంబంధించినటువంటి ఫీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్ అనే అతను అమెరికా గడ్డ మీద నుంచి భారతదేశం మీద మేము అణుబాంబులు వాడతాము అని చెప్పేసి ఆయన ఎప్పుడైతే ఈ థ్రెట్స్ ఇచ్చారో, భారతదేశ ప్రభుత్వము మరియు భారతదేశ ఆర్మ్డ్ ఫోర్స్ అంటే సైనిక దళాలు అనేటివి కూడా చాలా అప్రమత్తంగా ఉన్నాయి మరియు ధీటుగా సమాధానం చెప్తాము అని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాయి. ఈ సమయంలో మనము భారతదేశ గవర్నమెంట్ అంటే మన భారతదేశ ప్రభుత్వానికి మన తోడు ఎప్పుడూ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇవన్నీ పట్టించుకోకుండా మన రాహుల్ గాంధీ గారు ఈ ఎలక్షన్లో దొంగ ఓట్లు అని చెప్పేసి దీని గురించి నేను దీన్ని మళ్ళీ సపరేట్ వీడియో ఒకటి చేస్తాను.
మాట్లాడుతున్నాడు.
యాక్చువల్గా నిన్న రాహుల్ గాంధీ గారిని అరెస్ట్ చేయడం గురించి నేను ఒక వీడియో చేసి పెట్టాను. దాని గురించి నిజానిజాలు ఏంటి అనేసి తెలుసుకోవటానికి ఆ వీడియోని మీరంతా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ ఫాలోవర్ అయినా లేకపోతే ఏ రాజకీయ పార్టీ నాయకుడికి అభిమానులైనా సరే నేను ఒక విషయం చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి కష్టకాలంలో ఖచ్చితంగా మన భారత ప్రభుత్వానికి మద్దతుగా మనమే నిలబడాలి. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. దీని గురించి మీ అభిప్రాయాలు అనేటివి ఎలా ఉన్నాయి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చి ఉంటే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.